8వ తరగతిలోని 7వ పాఠమైనటువంటి మంజీరా అనే పాఠ్యభాగం గురించి తెలుసుకుందాం. మంజీరా అనే పాఠ్యభాగాన్ని డాక్టర్ వేముగంటి నరసింహాచార్యులు అనే కవి రాశారు. బొమ్మను చూడండి, ఆలోచించి చెప్పండి. కింద కొన్ని ప్రశ్నలు ఉన్నాయి కదా, చూద్దాం. పై బొమ్మలో ఏం కనిపిస్తున్నాయి? బొమ్మలోని బాలిక ఏం చూస్తుంది? పై బొమ్మలో మనకేం కనిపిస్తున్నాయి? దేవాలయము, సరస్వతీదేవి విగ్రహము, అలాగే చాలామంది ఆ నదిలో స్నానం చేస్తున్నారు. అలాగే ఆ నదీమ తల్లిని దర్శిస్తూ ఉన్నారు. బొమ్మలోని బాలిక ఏం చూస్తుంది? బొమ్మలోని బాలిక నది యొక్క ప్రవాహాన్ని చూస్తుంది. ఆ ప్రవాహాన్ని చూసి తనను తానే మర్చిపోతూ ఉంది. ఏదైనా నదిని చూసినప్పుడు మీకు కలిగిన భావాలను చెప్పండి. నది ఎంతమందికి అంటే వృక్షాలకు, పశుపక్షాదులకు, మనుషులకు సాగునీరుగా, త్రాగునీరుగా ఇలా ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే విద్యుత్ ఉత్పత్తికి కూడా ఈ నదుల నీరు అనేదే ఆధారము. మీ ప్రాంతంలో ప్రవహించే నదుల పేర్లు చెప్పండి. తెలంగాణ ప్రాంతంలో ప్రవహించే నదులు గోదావరి, కృష్ణ, మంజీరా. నదుల వల్ల ఉపయోగాలు ఏంటి? అన్నింటికీ నీటిని అందిస్తాయి. అలాగే విద్యుత్ ఉత్పత్తికి, పంటలు పండాలన్నా నదుల యొక్క నీరు అనేదే ఆధారం. ఇలా ఒకటి రెండు కాదు, ఎన్నింటికో ఈ నదులు అనేటివి ఉపయోగపడుతున్నాయి. పాఠం ఉద్దేశం: పాడి పంటలకు, సిరి సంపదలకు నదులే మూలం. పాడి అంటే పశు సంపదకు, పంటలకు అంటే పంటలకు, సిరి సంపదలకు అంటే రైతులు చక్కని పంటలు పండించి దాని ద్వారా తమ జీవితాన్ని బాగు చేసుకోగలుగుతున్నారు. అలాగే ఎంతో ధనాన్ని కూడా సంపాదిస్తున్నారంటే దీనికి కారణం ఏంటి? ఈ నదులే కదా. తెలంగాణ రాష్ట్రంలో మంజీరా నదిపై నిర్మించినటువంటి నిజాం సాగర్, సింగూరు, గణపురం ప్రాజెక్టులు అన్నదాతలకు అండగా నిలుస్తున్నాయి. ఏంటి? తెలంగాణ రాష్ట్రంలో మంజీరా నదిపై నిర్మించినటువంటి నిజాం సాగర్, సింగూరు, గణపురం ప్రాజెక్టులలోని నీటిని అవసరమైన సమయంలో వినియోగించుకొని చక్కని పంటలు పండిస్తూ ధాన్యరాశులతో విలసిల్లుతున్నాయి. అంటే ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారంటే దానికి కారణం ఏంటి? ఈ నదులే కదా. ప్రజల జీవనానికి, పర్యావరణానికి నదులు ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఎంతో మేలు చేకూరుస్తున్నాయని తెలపడమే ఈ పాఠం ఉద్దేశం. ప్రజల జీవనానికి అంటే ఉపాధి కల్పించడానికి, పర్యావరణానికి అంటే మన చుట్టూ మొత్తం పచ్చగా ఉండాలంటే నీరు అనేది అవసరం. అది ఎక్కడి నుండి లభిస్తుంది అంటే నదులు. ఈ నదులు అనేటివి ప్రత్యక్షంగాను పరోక్షంగాను అంటే డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను ఎంతో మేలును చేకూరుస్తున్నాయి, అంటే ఎంతో లాభాన్ని కలిగిస్తున్నాయని తెలపడమే ఈ పాఠం ఉద్దేశం. నదులు లేకపోతే నాగరికత అనేదే లేదు. మీరు గమనించండి, ఎక్కడ చూసినా కూడా ఏ పుణ్యక్షేత్రమైనా పెద్ద పట్టణమైనా నదీ పరివాహక ప్రాంతంలోనే ఉంటుంది.
ఈ పాఠం గేయ ప్రక్రియకు చెందినది. గేయం పాట పాడుకోవడానికి వీలుగా ఉంటుంది. ఏంటి ఈ మంజీరా అనే పాఠం గేయ ప్రక్రియకు చెందింది. గేయం అనేది లయాత్మకంగా ఉండి ఆలపించేందుకు వీలుగా ఉంటుంది. ఈ గేయ ప్రక్రియలోని విషయము పాట పాడుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇది మాత్రా ఛందస్సులో ఉంటుంది. ఈ గేయంలో ఏకమాత్ర, ద్విమాత్రలు అనేటివి ఉంటాయి. ఏకమాత్ర అంటే ఒక చిటికె వేయు కాలంలో పలికే అక్షరాలను ఏకమాత్ర అని, ద్విమాత్ర అంటే రెండు చిటికెలు వేయు కాలంలో పలికే అక్షరాలను ద్విమాత్ర అంటారు. ఈ పాఠం డాక్టర్ వేముగంటి నరసింహాచార్యులు రాసిన మంజిరానాదాలు అనే గేయ కావ్యంలోనిది. ఏంటి ఈ మంజిరా అనే పాఠము డాక్టర్ వేముగంటి నరసింహాచార్యులు రాసినటువంటి మంజిరానాదాలు అనే గేయ కావ్యంలోనిది. కవి పరిచయం. డాక్టర్ వేముగంటి నరసింహాచార్యులు సిద్దిపేట జిల్లాలోని సిద్దిపేటలో రామక్క రంగాచార్యులు అనే దంపతులకు జన్మించాడు. వేముగంటి నరసింహాచార్యులు సిద్దిపేట జిల్లాలోని సిద్దిపేటలో జన్మించారు. ఆయన తల్లి ఎవరు? రామక్క, తండ్రి రంగాచార్యులు. సాహితీ వికాస మండలి సంస్థను, మెదక్ జిల్లా రచయితల సంఘంను స్థాపించి సాహిత్య వికాసానికి కృషి చేశాడు. తిక్కన రామదాసు అనే పద్యకావ్యాలను, మంజిరానాదాలు అనే గేయ కావ్యాన్ని, వివేక విజయం అనే కావ్యఖండికతో పాటు 40 పుస్తకాలు రాశాడు. కవి కోకిల, కావ్యకళానిధి, విద్వత్కవి ఆయన బిరుదులు. ఏంటి వేముగంటి నరసింహాచార్యుల యొక్క బిరుదులు ఏంటి? కవి కోకిల, కావ్యకళానిధి, విద్వత్ కవి. తెలుగు విశ్వవిద్యాలయం వేముగంటిని గౌరవ డాక్టరేట్తో సత్కరించింది. ఇతను చేసిన సాహితీ వికాసానికి గాను తెలుగు విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్తో సత్కరించింది. వేముగంటి రచనలన్నీ చక్కని ధారతో, సరళమైన తెలుగు పదాలతో శోభిల్లుతాయి. వీటిలోని తెలంగాణ భాష ఇంపు, సొంపు పాఠకులను పరవశింపజేస్తాయి. ఏంటి వేముగంటి రచనలన్నీ చక్కని ధారలతో, సరళమైన అంటే సులభమైనటువంటి తెలుగు పదాలతో శోభిల్లుతాయి. వీటిలోని తెలంగాణ భాష, యాస, ఇంపు, సొంపు పాఠకులను పరవశింపజేస్తాయి.